పంట నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని సిద్దిపేట బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు గంగాడి మోహన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, నాయకులు బత్తుల శంకర్ బాబు, కర్ణకంటి నరేష్, అనంతస్వామి, సంపత్ నాయక్, విద్యాసాగర్ రెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో, హుస్నాబాద్లో, సిద్దిపేట జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క కరువు పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 3 నెలల కింద అమలు కాని హామీలను ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు ఈరోజు ఏ విధంగా ఆదుకుంటుందో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇలా ఈ ప్రభుత్వం పైన ఉంది. వీళ్ళ ఎన్నికల్లో వీళ్ళిచ్చిన, వీళ్ళ మేనిఫెస్టోలో వీళ్ళిచ్చిన హామీలు, వీళ్ళు హామీలే కాదు, రైతు డిక్లరేషన్ పేరుతోని భారీ సభను పెట్టి వీళ్ళు డిక్లరేషన్ చేయడం జరిగింది. ఏం చెప్పారు ఆ రోజు డిక్లరేషన్లో? 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. రైతులు ఎవరు రుణాలు మీరు చెల్లించకండి, గత ప్రభుత్వం 1,00,000 రూపాయలు చేస్తా అన్నది చేయలేదు, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము, ఏ రైతు కూడా అధైర్యపడకండి, 100 రోజులలోనే అవిని అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు డిక్లరేషన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. 12,000 ఇస్తారు, లేదు 10,000 ఇస్తారు, లేదు లేదు మేము అధికారంలో రాగానే 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పి, దాంతో పాటుగా ఇంకో మాట కూడా చెప్పారు, కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు, మేము కౌలు రైతులను కూడా ఆదుకుంటాము, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసింది ఆ డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. దాంతో పాటుగా రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే వరిని కొనే విషయంలో ఇప్పుడున్న ధరకు 500 రూపాయల బోనస్ను కలిపి కొంటామని చెప్పింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇంకా చాలా హామీలు ఇచ్చింది. కానీ ముఖ్యంగా ఇలా రైతాంగానికి సంబంధించిన మీరిచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో, మీరు చెప్పిన గడువు ఏదైతే 100 రోజులు ఉన్నదో, ఇలా గడువు 100 రోజులు పూర్తయింది. మరి ఏమొచ్చింది మీకు, ఏమి ఇబ్బంది వచ్చింది? ఈ రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేసే విషయంలో మీరు ఎందుకు మాట తప్పుతున్నారు అని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఎంపీ గారు నిన్న రైతు దీక్ష చేస్తే రైతుల పక్షాన వారు రైతులకు మద్దతుగా నిన్న ఒకరోజు పాటు నిన్న దీక్ష చేస్తే మేము మీ హామీలే కదా, ఇలా మా ఎంపీ గారు గుర్తు చేసింది మీరు ఇచ్చిన హామీలనే కదా, ప్రజలు ఎన్నుకున్నది మిమ్మల్నే కదా.